వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. NPRD NPRD వికలాంగులకు 6,000 పెన్షన్ వికలాంగులకు 6,000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్ కేంద్ర ప్రభుత్వం 4,000 పెన్షన్ మొత్తం 10,000 పెన్షన్ వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వికలాంగులకు పెన్షన్ వికలాంగులకు 6,000 పెన్షన్ వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులను, వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు, వికలాంగులకు ఉద్యోగ అవకాశాలు వికలాంగులకు 5% రిజర్వేషన్ వికలాంగుల చట్టాన్ని అమలు చేయాలి.
జిందాబాద్. జిందాబాద్. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మంజూరు చేయాలి. మంజూరు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. కల్పించాలి. కల్పించాలి. అమలు చేయాలి.
చట్టాన్ని. వికలాంగుల ఐక్యత NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిందాబాద్.
వర్ధిల్లాలి. జిందాబాద్.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక వికలాంగులకు 6,000 పెన్షన్ వికలాంగులకు 6,000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం 4,000 పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్ కేంద్ర ప్రభుత్వం 4,000 పెన్షన్ మొత్తం 10,000 పెన్షన్ వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత
జిందాబాద్. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్ కేంద్ర ప్రభుత్వం 4,000 పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి 10,000 పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి 10,000 పెన్షన్ వికలాంగులకు 5% రిజర్వేషన్ వికలాంగులకు 5% రిజర్వేషన్ పథకాల్లో 5% రిజర్వేషన్ వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత వికలాంగుల సమస్యలు వెంటనే కేంద్ర ప్రభుత్వం 4,000 పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి 10,000 పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి 10,000 పెన్షన్ వికలాంగుల ఐక్యత వికలాంగుల ఐక్యత వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. కల్పించాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. పరిష్కరించాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవ్వాలి.
వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వికలాంగులకు ఇంటి స్థలం.
ఇవ్వాలి.
జిల్లా బోధన్ నియోజకవర్గం ఎడపల్లి మండల కేంద్రంలో ఎడపల్లి MRO ఆఫీస్ వద్ద వికలాంగుల హక్కుల వేదిక NPRD జిల్లా కమిటీ ఆధ్వర్యంలో MRO ఆఫీస్ వద్ద ధర్నా చేసి MRO సార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్ ఇవ్వాలా, కేంద్ర ప్రభుత్వము 4,000 పెన్షన్, మొత్తము వికలాంగులకు కేంద్రము రాష్ట్రం కలిపి 10,000 పెన్షన్ ఇవ్వాలా, వికలాంగులకు 5% డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, వికలాంగులకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, అట్లాగే వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులలో జాబులు ఇవ్వాలి. వికలాంగులకు ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలలో ప్రతి పథకంలో కూడా 5% వికలాంగులకు కేటాయించి అమలు చేయాలని, అట్లాగే ఈరోజు ఎడపల్లిలో ధర్నా చేసినాం. 25వ తారీఖు నాడు సోమవారం బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా ఉంటుంది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరూ కూడా బోధనలు ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి 25వ తారీఖు సోమవారం నాడు ఉదయం 10 గంటల వరకు అందరు రావాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.